ప్రిపరేషన్ ఉంటేనే, ప్రయత్నం ఉంటేనే అనుకున్నది సాధించగలవు.
Success is not a destination. Success is a journey, journey, journey.
నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే నువ్వేం చెయ్యాలనేటువంటిది ఆలోచించండి. నీకు ఉన్నటువంటి సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నీ జీవితం మారబోతున్నది ఈ ఆరు నెలల లోపు.
అంటే ఇంపార్టెంట్ ఏది కాదు, దానికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ దానికి ఇస్తే మనకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఆటోమేటిక్ అది మనకిస్తుంది అని తెలియదంటావా వాడికి? సక్సెస్ టైం పడుతుంది. ఏనానా తెలియదంటావా నీకు?
నిరుద్యోగ అభ్యర్థుల యొక్క కల ఏంటంటే మెగా డిఎస్సి. కానీ మెగా డిఎస్సిలో భారీగా ఎస్జిటి పోస్టులు ఉన్నాయి సార్, కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు అన్యాయం జరుగుతుంది సార్. అదేవిధంగా పీఈటీ పోస్టులు తక్కువ ఉన్నాయి సార్. అదే రకంగా ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా చాలా తక్కువ ఉన్నాయి సార్. ఇవన్నీ కూడా ఎంత పాసిబిలిటీ ఉంటే అక్కడ వాటిని యాడ్ చేసుకొని నోటిఫికేషన్ ఇస్తే మాకు కూడా న్యాయం జరుగుతుంది సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే మెగా డిఎస్సి కోసము ఏ అవకాశం ఉన్నా కానీ ప్రభుత్వం దానికి ఉపయోగించుకొని హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులకు న్యాయం చేయడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నది అనేటువంటిది స్పష్టంగా మనకైతే అర్థమవుతూ ఉన్నది. నిజంగా చెప్పాలంటే మన సీఎం గారు నిన్న విద్యా సమీక్ష చేసిన తర్వాత అసలు ఏకోపాధ్యాయ పాఠశాలలకు సంబంధించినటువంటి ఆరు వేల పాఠశాలలు ఉన్నాయండి. ఆరు వేల పాఠశాలల్లో ఉన్నటువంటి ఆ పాఠశాల అలాగే ఉంచండి, రేషనలైజేషన్ చెయ్యొద్దు అనేటువంటిది వారు స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. దీని ద్వారా ఇంకా ఎస్జిటి పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది. దాదాపుగా ఒక పదమూడు వందల దాకా ఉన్నటువంటి అంటే స్కూల్లో పిల్లలు లేరు, వాటిని క్లోజ్ చేసినటువంటి మన యొక్క గత ప్రభుత్వాలు వాటన్నింటిని కూడా తెరవాల్సిందే అనేటువంటిది సీఎం గారు నిన్న చెప్పడం అనేటువంటి జరిగింది. దీని ద్వారా భారీగా ఎస్జిటి పోస్టులు అయితే ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు ప్రిపరేషన్లో ఉండాల్సిందే మన యొక్క లక్షణం. ఇప్పుడు ఇంకా స్కూల్ అసిస్టెంట్ పోస్టుల విషయానికి వస్తే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయన్నా, మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, అసలు పోస్టులు ఉంటాయా లేదా, సబ్జెక్ట్ వారిగా ఉంటాయా లేదా అనేటువంటిది మదన పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. రకరకాల వ్యక్తులు రకరకాలుగా కామెంట్ చేస్తూనే ఉంటారు. బట్ పోస్టులు అంటే కొంతమంది చెప్తూ ఉన్నారు, అన్నా కొద్దిగా మాకు ఆ సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ ఉన్నాయి కదా, అవి తగ్గించి కొద్దిగా దానికి ఏమన్నా కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అట్లా చేస్తే మాకు న్యాయం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది కొంతమంది అభిప్రాయం. కొంతమంది ఏం చెప్తున్నారంటే అన్న ఎస్జిటి అనేటువంటిది కామన్గా ఉన్నాయి, వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటి తగ్గిస్తే చాలని కొంతమంది చెప్తున్నారు. ఏది ఏమైనా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా తప్పకుండా ఉంటాయండి. ఎందుకంటే రెసిడేషన్ చేసినప్పుడు స్కూల్ అసిస్టెంట్ అనేటువంటిది హై స్కూల్లో స్ట్రెంత్ లేక చాలా స్కూల్స్ మూతపడేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి అరవై డెబ్బై స్ట్రెంత్ తోటి నడుస్తున్నటువంటి స్కూల్స్ చాలా ఉన్నాయి. అలాంటి స్కూల్స్ కూడా ఇప్పుడు ఆగిపోతాయి. అంటే అందులో కూడా మనకు రిక్రూట్మెంట్ అనేటువంటి జరుగుతుంది కాబట్టి కొద్దిగా పెరగడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా మరొక విషయం ఏంటంటే ఎవరైతే టీచర్స్ జూన్ వరకు రిటైర్మెంట్ వయసు ఉందో వాళ్ళందరినీ పోస్టులన్నీ కూడా వేకెన్సీ కింద తీసుకొని ఫిలప్ చేస్తే తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా పెరగడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా మరికొంతమంది ఏజ్ తగ్గించండి, సిక్స్టీ వన్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ చేయండి అని కొంతమంది వాదన. ఏది ఏమైతే రేషనలైజేషన్ అనేటువంటిది చేయకపోవడం ద్వారా పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది ఒకటి. రెండవది పీఈటీ పోస్టులు అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. నిజంగా పీఈటీ పోస్టులు పెరగాలంటే నిజంగా ప్రభుత్వం ఒక డేర్ స్టెప్ తీసుకోవాలి. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఎప్పుడైతే సెవెంత్ వరకు ఉంటుందో అక్కడ కూడా క్రమశిక్షణ అవసరం. అక్కడ కూడా ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అనేటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా పిల్లలకు ఆటలపైన మక్కువ ఏర్పడుతుంది. చిన్నప్పుడే వాళ్ళు మక్కువ పెంచుకుంటే జీవితంలో రాణించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒలింపిక్స్లో మనకు పథకాలు రావని బాధపడేదానికంటే చిన్నప్పుడే వానికి అంటే ఒక టీచర్ నియమిస్తే చాలా బాగుంటుంది అనేటువంటి చాలామంది అభిప్రాయం అయితే ఉంది. కాబట్టి సెవెంత్ వరకు కూడా పీఈటీ పోస్టులు క్రియేట్ చేయగలిగితే అన్నిటికంటే ఎక్కువ పోస్టులు అయితే పీఈటీ పోస్టులే ఉంటాయి. కాబట్టి ఈ రకంగా అయితే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఇంకోటి పీఈటీ అభ్యర్థులకు దాదాపు రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు అంటే ఎలక్షన్ల ముందు తప్పకుండా మీకు న్యాయం చేస్తాము, అత్యధిక పోస్టులు అయితే వేయడానికి ప్రయత్నం చేస్తానని హామీ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది, మనందరికీ తెలుసు. కాబట్టి ఆర్టు, క్రాఫ్ట్, మ్యూజిక్ సంబంధించినటువంటి ఇవి కూడా పిల్లల్లో నైపుణ్యం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క రంగానికి ఒక్కొక్కరు చూజ్ చేసుకుంటూనే అన్ని రంగాల్లో విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ఉండాలి. అప్పుడే సమగ్ర అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ పోస్టులు ఫిలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా హండ్రెడ్ పర్సెంట్ ఎస్జిటి పోస్టులు అయితే భారీగా ఉన్నాయి, ఆలోచించవద్దు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కొద్దిగా పెంచే ప్రయత్నం చేస్తేనే రిటైర్మెంట్ వయసు కావచ్చు, అదేవిధంగా రెసిడెన్షియల్ ఆగిపోయింది కాబట్టి కాబట్టి దీని ద్వారా కొద్దిగా పెరగడానికి అవకాశం అయితే ఉంది. పీఈటీ పోస్టులు అయితే ఇందాక చెప్పాను, ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ ఇప్పటి వరకు హై స్కూల్లో చాలా హై స్కూల్లో లేదండి. జిల్లాలో తీసుకుంటేనే అవి పోస్టులు చాలా తక్కువ ఉంటాయి. కానీ ఎక్కువ స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్ ఏవైతే ఉన్నాయో వాటిలో అన్న కనీసము మనం ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ అనేటువంటిది క్రియేట్ చేసి ఇవ్వగలిగితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు కూడా పోస్టులు అనేటువంటి ఉండే అవకాశం ఉంది. సో ఎనీహౌ మిత్రులారా, మెగా డిఎస్సి అయితే ఉండబోతున్నది. స్వయాన ఒక ముఖ్యమంత్రి గారే సమీక్ష చేసి అధికారులను ఆదేశించడం అనేటువంటి జరిగింది. కాబట్టి మన ప్రయత్నం అయితే ఎలా ఉండాలి అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. ప్రిపరేషన్ ఉంటేనే, ప్రయత్నం ఉంటేనే అనుకున్నది సాధించగలము. చూడండి, వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి పెద్ద టైం తీసుకోకపోవచ్చు, కానీ మనము ప్రిపరేషన్ చేయడానికి మాత్రం అత్యధిక సమయం అనేటువంటిది అవసరము. వాళ్ళు చదువుతూనే ఉంటారు, వాళ్ళు అనుకున్నది సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే నువ్వేం చెయ్యాలనేటువంటిది ఆలోచించండి. నీకు ఉన్నటువంటి సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నీ జీవితం మారబోతున్నది ఈ ఆరు నెలల లోపు. స్వయాన ఒక ముఖ్యమంత్రి గారే రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఫిలప్ చేయకుంటే అడగండి అని సవాలు చేస్తున్నారు. కాబట్టి ఆ సవాలును నువ్వు ఒక సైనికుల్లాగా స్వీకరించుకుని ముందుకు వెళ్తేనే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న ఉద్యోగాన్ని సాధించే క్రమంలోనే నువ్వు ఉంటావు. కాబట్టి భారీ డిఎస్సి వైపు ప్రభుత్వం మొగ్గు చూపుతూ ఉన్నది. భారీ డిఎస్సిని అడ్డు పెట్టుకొని చాలామంది నిరుద్యోగులు ఎన్నికల్లో కూడా అనుకూలంగా ఓటు మలచడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా ఏదైతే ప్రభుత్వానికి ఆశ ఉందో మన ఆశయానికి తోడవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీ అందరికీ అందించడానికి ఒక తమ్మునిలాగా, ఒక అన్నలాగా, వాటికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా ఎల్లప్పుడూ మీకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుందని, వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, మీరు ఇచ్చేటువంటి లైక్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.